హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ నేను ముగ్గు వేసానండి. చూద్దురు ఎలా ఉందో. చూడండి, ఇదేనండి మా ముగ్గు.
నువ్వు
మొత్తం మా వీధంతా ముగ్గులే అండి. హాయ్ అండి, ఇవాళ శ్రావణ శుక్రవారం అండి. చూడండి నేను చేసిన ప్రసాదం. ఇది పసుపు ముద్దండి, సాంబారు, వడ, అన్నం, పాయసం. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. చూడండి ఎలా ఉందో, మీరు కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? సింపుల్గా చేసామండి, అంతేనండి. చూడండి, ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్. హాయ్ అండి, ఇవాళ వరలక్ష్మి వ్రతం అండి. నేను పూజ చేసిన. చూడండి, పసుపు ముద్ద, సాంబార్, వడ, అన్నం, పాయసం. మాకైతే పండగ లేదండి, మామూలుగా దీపం పెట్టుకున్నాం అంతే, ప్రసాదం చేసుకొని. మీరు ఇలాగే చేస్తారా?
హాయ్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ అమ్మవారి ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని మీ కుటుంబాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. సాంబార్ చూడండి. రైస్. ఎలా ఉంది టేస్ట్ చూసి చెప్తానండి. నేను దేవుని ప్రసాదం కాబట్టి ఉప్పు కారం ఏం చూడలేదండి, కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సాంబార్ కూడా. వడ. టేస్ట్ అండి. పాయసం, ఆనియన్ పకోడా మా అత్త ఇచ్చిందండి. సూపర్. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి.